బ్రదర్, మనం ఈ వీడియోలో వచ్చేసి మనకి నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఏ సినిమాకి వెళ్ళాలో నాకే అర్థం కావట్లే, ఇంక ఆడియన్స్కి ఎట్లా అర్థమవుతుందో ఏంటో కానీ. సో మనకి నాలుగు సినిమాల్లో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి BACCHALA malli అలాగే upendra ui movie, ఈ రెండు మూవీస్ గురించి మనం review అయితే చూద్దాం. చాలా షార్ట్గా, చాలా తక్కువగా, తక్కువ సమయంలోనే నీట్గా మనం అయితే చెప్పుకుందాం. ఫస్ట్ వచ్చేసి BACCHALA malli గురించి కానీ చూసినట్లయితే allari naresh అయితే ఉంటాడు. సో ఈ క్యారెక్టర్ ఏంటంటే చాలా మూర్ఖత్వమైన క్యారెక్టర్, ఎవ్వరి మాట వినడనమాట. సో అతనే సొంత నిర్ణయాలు తీసుకుంటాడు, అది కూడా ముందు వెనకాల ఆలోచించకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటాడు. సో చిన్నప్పటి నుంచి మనకి మంచి అతనే. సో అలాగే టెన్త్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటాడు. కానీ ఆ తర్వాత వచ్చేసి అతనికి వాళ్ళ నాన్నకు వచ్చేసి పడదన్నమాట. ఒక ఒపీనియన్ మీద వాళ్ళిద్దరికి క్లాష్ వస్తే వచ్చిన తర్వాత నుంచి తాగుడికి, చెడు సావాసాలకి అన్నిటికీ అలవాటు పడి మనిషి మూర్ఖంగా అయితే తయారైతే అయిపోతాడు. ఆ తర్వాత లవ్లో పడతాడు. మరి ఆ లవ్ ట్రాక్ ఎలా జరిగింది, ఇంత మూర్ఖత్వాన్ని ఆ అమ్మాయి ఎలా లవ్ చేసింది, ఎలా ట్రావెల్ చేసింది, అలాగే ఇతనికి వాళ్ళ నాన్నకి ఏమి ఇష్యూస్ ఉన్నాయన్న దాని గురించి మనం క్లియర్లో మూవీలో అయితే చూడాలన్నమాట. స్టోరీ అయితే ఇలాగైతే ఉంటుంది. సో ఇప్పుడు పర్ఫార్మెన్స్లను చూస్తే మటుకు one man show, Allari Naresh అరగొట్టేశాడు, చితక్ కొట్టేశాడు. పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ మళ్ళీ BACCHALA malli రూపంలో పడింది, చేసేసాడు. ఆ తర్వాత మనకి రావు రమేష్ కావచ్చు, హీరోయిన్ అమృత అయ్యర్ కావచ్చు, మిగతా క్యారెక్టర్లన్నీ అయితే మంచిగా అయితే చేశారు. మ్యాక్సిమం మనకి BACCHALA malli గురించి మొత్తం అయితే స్టోరీ అయితే ఉంటుందన్నమాట. అలాగే దీంట్లో కొంచెం ఫ్యామిలీ టచ్ కూడా అయితే ఉంటుంది. సో ఇక ఓవరాల్గా మూవీ ఎలా ఉంది, ఆతృతగా ఉంటుందా లేదా అంటే ఒక నార్మల్ మూవీ చూసినట్టే ఉంటుంది. మనకి ఆ హీరో క్యారెక్టర్ మీద ఎటువంటి ఎమోషన్ కలగదు, అంటే కోపము లేకపోతే ప్రేమనో ద్వేషమో ఏం కలగదు, నార్మల్ ఫ్లాట్గా అయితే ఉంటుందన్నమాట స్టోరీ లైను. అలాగే సినిమా రన్ అవుతూ ఉంటుంది. రన్ అయ్యేటప్పుడు మనం గెస్ చేస్తాం మూవీని, నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో మనకి డైరెక్షన్ పరంగా పర్వాలేదు అనిపించింది. అలాగే స్క్రీన్ ప్లే కూడా పర్వాలేదు. పర్ఫార్మెన్స్ అయితే allari naresh సూపర్గా అయితే చేశారు. మ్యూజిక్ కానీ చూసినట్లయితే విశాల్ చంద్రశేఖర్ రెండు పాటలు బాగుంది, బీజిఎం పర్వాలేదు. అలాగే డైరెక్షన్ సుబ్బు పర్వాలేదు. ఓవరాల్గా మూవీ వచ్చేసి యావరేజ్ మూవీగా అయితే ఉంటుంది. పర్ఫార్మెన్స్ కోసం అయితే allari naresh కోసం అయితే మూవీకి అయితే వెళ్ళొచ్చు. సో నా రేటింగ్ వచ్చేసి ఈ మూవీకి two point five out of five అనమాట. సో ఈ BACCHALA malli review నచ్చినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ui గురించి చూద్దాం. ui మనకి upendra యొక్క లోకానికి మనల్ని తీసుకెళ్ళిపోతారనమాట. సో ఆ సినిమా స్టోరీ కానీ చూసినట్లయితే చాలా సెటారికల్గా ఉంటుంది, మనకు అర్థమైనట్టే ఉంటుంది, అర్థమవదు. కొన్ని వాటి మీద అయితే తీసుకుంటారు, అంటే హీరోయిజం, హీరోకి ఫ్యాన్స్ అభిమానులు ఎలాగ పిచ్చిగా ప్రేమిస్తారు, క్రికెట్ ఫ్యాన్స్ గురించి, అలాగే ట్వంటీ ఫార్టీలో ఎలా ఉంటుంది, అలాగే రాజకీయ నాయకులు ఎలాగ పేదవారిని ఇంకా పీక్కొని తింటున్నారు, ఎలాగ వాళ్ళని గొర్రెలు చేస్తున్నారు. సో ఇలాగ సాంగ్స్ కానీ క్యారెక్టరైజేషన్స్ కావచ్చు అన్నీ వచ్చేసి మనకు మొత్తం సెటరిటికల్గానే అయితే ఉంటుంది, అర్థమైనట్టు ఉంటుంది, అర్థం అవ అవ్వనట్టే అయితే ఉంటుంది అనమాట. సో చాలా డెప్త్గా అయితే ఉంటుంది. సో upendra మార్క్ డైరెక్షన్ అయితే ఉంటుంది. సో ఆయన కలికిలాగా యాక్ట్ అయితే చేస్తాడు. సో టాప్ నాచ్ యాక్టింగ్ అయితే చేశాడు. డైరెక్షన్ కూడా సూపర్గా ఉంది, సినిమాటోగ్రఫీ కూడా సూపర్గా అయితే ఉంది. సో ఈ మూవీ చాలా మందికి వచ్చేసి సెటారిటికల్గా చాలా వరకు తగులుతుంది అనమాట. సో అది కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయలేరు. నాకు తెలుసు upendra గారి మూవీ అంటే హీరో కానీ హీరోయిన్ కానీ విలన్ కానీ యాక్షన్ ఫ్యాక్షన్ డ్రామా ఇలాంటివి ఏమి ఉండదు. ఆయన లోకల్లో తీసుకెళ్ళి ఆ స్టోరీని అయితే నడిపిస్తారనమాట. ఇది కూడా అలాగే అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి ఎన్ని వందల సంవత్సరాలు ఎంత ఎన్ని సంవత్సరాలు మారినా కూడా లోకం మారదు, ఇలాగే ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం అనమాట. సో ఫైనల్గా మూవీ వచ్చేసి బాగుంది, చూడొచ్చు. సో కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఓవరాల్గా మూవీ అయితే బాగుందన్నమాట, చూడొచ్చు, excellent movie. So Upendra mark direction అయితే కనిపిస్తుంది, సినిమా సినిమాటోగ్రఫీ కూడా బాగుంది, క్వాలిటీ కూడా పిక్చర్ బాగుంది. సో అలాగే మనకు వచ్చేసి మ్యూజిక్ చాలా ప్లస్ అయింది ఈ మూవీకి. పాటలు కూడా పర్వాలేదు, బీజిఎం అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. అజనీష్ లోకనాథ్ వచ్చేసి మ్యూజిక్ మంచిగా అయితే ఇచ్చారు. సో ఓవరాల్గా మూవీ స్టోరీ చెప్పాను కదా, పర్ఫార్మెన్స్లో అయితే మనకి అందరి క్యారెక్టర్స్కి అయితే మంచి ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. ఓన్లీ మన upendra క్యారెక్టరే కాదు, పక్క క్యారెక్టర్స్ కూడా ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా మూవీ అయితే బాగుంది, అబవ్ యావరేజ్ మూవీ అయితే అనుకోవచ్చు. మనం అవుట్ ఆఫ్ ఫైవ్ అంటే త్రీ వేసుకోవచ్చు అనమాట, పర్వాలేదు మూవీ అయితే చూడొచ్చు. సో మరి ఈ రెండు మూవీస్ review మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి friends. Thank you and bye, take care friends.